ప్రొఫెసర్ బ్రెన్హామ్ గారు చెప్పారు, ఒక పురుషుడు ఒక పురుషుడు మూడు విషయాలలో దేవుని దగ్గర లెక్కప్ప చెప్పాలా తీర్పు రోజున. మూడు విషయాలలో. ఒకటి, తను చేసిన క్రియలకు తాను దేవుని దగ్గర లెక్కప్ప చెప్పాలా, తను చేసిన క్రియలకు పురుషుడిగా. రెండవది, తన భార్య చేసిన క్రియలకు లెక్కప్ప చెప్పాలా, ఎందుకంటే భార్యకు ఇతనే శిరస్సు కాబట్టి, ఇతనే భర్త. భర్త భార్యకు శిరస్సు. శిరస్సు చెప్పినట్టు భార్య వినాలి, భర్త చెప్పినట్టు భార్య లోబడాలి. అలా చెప్పేటట్టుగా చేసుకోవాలి తను, ఆమెను లోబడేటట్టుగా, వాక్యానికి లోబడేటట్టుగా చేసుకోవాలి ఈమెను. అలా భర్త చెప్పినట్టుగా వినేటట్టుగా చేసుకోవాలి ఆమెను. అంటే పిచ్చి పిచ్చి విషయాలలో కాదు, ప్రభు విషయాలలో, వాక్య విషయాలలో అవి చేయాలి. అదే అప్పుడు ఒకవేళ భార్య గనుక భార్య గనుక ఇతను చెప్పట్లేదనుకో, దేవుని విషయాలు, వాక్య విషయాలు, ఇట్లుండొద్దు అట్లుండొద్దు, మనము ఇలా జీవించొద్దు, మనం చర్చ్కి వెళ్ళాలి అని చర్చ్కి వెళ్ళకుండా చర్చ్లో రాకుండా ఇంట్లో ఉందనుకో, భర్త ఏం చేయాలి? భార్యను గద్దించాలి. పా నడు చర్చ్కి వెళ్దాం, కమాన్ let's go, బండి మీద కూర్చో. ఎందుకు? ఆమె చర్చ్కి రాకపోతే, ఆమెను గద్దించి నువ్వు తీసుకురాకపోతే నువ్వు దేవుని లెక్కలోకి వస్తావు. నువ్వు గద్దించిన తర్వాత కూడా రాలేదనుకో, అప్పుడు రావు. నువ్వు అది చెప్పిన తర్వాత కూడా ఆమె చేయలేదనుకో, అప్పుడు నువ్వు లెక్కలోనికి రావు. దేవుడు నిన్ను లెక్క అడగడు, నువ్వు చెప్పిన చెప్పినందుకు ఆమె వినలేదు కాబట్టి. కానీ చెప్పిన తర్వాత కూడా ఆమె వినకపోతే, నువ్వు చెప్పావు ఇప్పుడు, కానీ ఆమె వినలేదంటే అప్పుడు నువ్వు లెక్కలోనికి రావు, దేవుడు నిన్ను లెక్క అడగడు. కానీ నువ్వు అసలే చెప్పలేదనుకో, ఖచ్చితంగా లెక్క అడుగుతాడు. నీ భార్య విషయంలో నిన్ను లెక్క అడుగుతాడు ఆయన. అది రెండవది పురుషుని విషయంలో. మూడవది పిల్లల విషయంలో. పిల్లలు చేసిన క్రియలకు తండ్రులు లెక్కప్ప చెప్పాలి. పిల్లలు చేసిన క్రియలకు. వాయ్? ఎందుకంటే బాలుడికి నడవలసిన త్రోవను వానికి నేర్పాలి తల్లిదండ్రులు. ఐదవ సువార్త మాతృమూర్తి, తల్లి. తల్లి మాతృమూర్తి ఆమె ఐదవ సువార్త. ఆమె మత్తయి, మార్కు, లూకా, యోహాను నాలుగు సువార్తలు ఉంటే ఐదవ సువార్త తల్లి. నేర్పాల పిల్లలకు, నేర్పాల ప్రార్థన నేర్పాల, బైబిల్ చదవడం నేర్పాలా, వర్తమానాలు చదవడం నేర్పాలా, చర్చికి రావడం నేర్పాలా, ఇలాంటి కూటాలకు రావడం నేర్పాలా. వాళ్ళకి నేర్పడం నీ బాధ్యత. వారి మధ్యలో కూటాలకు రావడం నేర్పాలా, ఉపవాస ప్రార్థనలకు రావడం నేర్పాలా, ఉపవాస ప్రార్థన రావడం నేర్పాలా, ఇంట్లో కుటుంబ ప్రార్థన ఎలాగో నేర్పాలా, కుటుంబ ప్రార్థన.
అది నీ బాధ్యత, భర్తగా నీ బాధ్యత, తండ్రిగా నీ బాధ్యత. పురుషుడు ఈ మూడు విషయాల్లో దేవుని దగ్గర లెక్కలోకి వస్తాడు సక్రమంగా లేకపోతే మాత్రం. ఒకటి తను చేసిన క్రియలకు, రెండోది తన భార్య చేసే క్రియలకు, అంటే భర్తగా తాను కరెక్ట్గా ఆమెను ఏలకపోతే, ఆమెను సరియైన మార్గదర్శిగా, భర్తగా ఆమెను సరైన మార్గదర్శిగా ఆత్మ సంబంధమైన విషయాలలోనికి తీసుకెళ్ళకపోతే ఇతనే లెక్కలోకి వస్తాడు ఆమె క్రియలకు. మూడవది పిల్లలు చేసిన క్రియలు, వాళ్ళకు కూడా మార్గదర్శిగా తండ్రిగా ఉండి అన్ని నేర్పాల, మార్గదర్శిగా తండ్రిగా ఉండి అవన్నీ చెయ్యాలి. అది చేసిన తర్వాత కూడా వాళ్ళు వినకపోతే అప్పుడు ఆ పురుషుడు దేవుని లెక్కలోనికి రాడు. చెయ్యకపోతే మాత్రం ఖచ్చితంగా వస్తాడు. మూడవది పిల్లల యొక్క క్రియలు, పిల్లల క్రియలు. ఎందుకంటే వాడు నేర్పాల్సిన త్వరలో నేర్పుతలేవు. తండ్రులారా, మీ పిల్లల కోపం రేపక ప్రభుక శిక్షలను బోధలను వారిని పెంచండి. పెంచట్లే, శిక్షలో బోధలో పెంచట్లే, దేవుని శిక్షలో దేవుని బోధలో పెంచట్లే. అది చాలా ముఖ్యం. అది ఇది ఒక పురుషుడికి. ఒక స్త్రీకి అయితే రెండు విషయాలు. ఒకటి, తాను చేసిన క్రియలకు తాను దేవుని దగ్గర లెక్కలోనికి వస్తుంది. తను చేసిన క్రియలకు తను దేవుని దగ్గర లెక్కలోకి వస్తుంది ఆమె. రెండవది, తన పిల్లలు చేసిన క్రియలకు తన లెక్కలోకి వస్తుంది. ఎందుకు అంటే ఐదవ సువార్త తల్లియే కాబట్టి ఆమెనే పిల్లలను ప్రార్థనలో వాక్యములో పెంచాల, ప్రార్థనలో వాక్యములో పెంచాలి. సామెతల గ్రంథం చదివితే నీకు అర్థమవుతుంది ఈ విషయాలు. అక్కడ సామెతల గ్రంథంలో సొలొమోను రాజు స్పష్టంగా చెప్పాడు, ఇంట్లో ఆ స్త్రీ తన పిల్లలకు బోధకురాలుగా ఉన్నదని. ఇంట్లో ఆ స్త్రీ, ఆ తల్లి, ఆ మాతృమూర్తి తన పిల్లలకు బోధకురాలుగా ఉన్నదని. అందుకే అక్కడ ఏముంటుంది అంటే తల్లి చెప్పిన బోధ కూడా ఉంటుంది అక్కడ. అక్కడ బైబిల్లో డైరెక్ట్గా ఉంటుంది, నీ తల్లి చెప్పు ఉపదేశమునకు మరవకుము, నీ తల్లి చెప్పి బోధను విడవద్దు మరవద్దు అంటది. డైరెక్ట్గా ఉంటుంది. అంటే ఆమె ఏం చేయాలి? ఇంట్లో పిల్లలకు బోధ చేయాలి. ఆమె ఇంట్లో బోధ చేయాలి, పిల్లలకు బోధ చేయాలి, ఆమె పిల్లలను పెంచాలి ఆ విధంగా. అది ఆమె బాధ్యత. అది బైబిల్లో నా కుమారుడా నేను చెప్పు ఈ బోధను మరవకము అని ఉంటుంది. ఎవరు? తల్లి చెప్తా ఉంటుంది అక్కడ బైబిల్లో ఉంది. సామెతలు మీరు ఇంటికి వెళ్ళాక చదువుకోండి, నాకు ఇప్పుడు టైం లేదు కానీ మీరు చదువుకోండి, అక్కడ ఉంటుంది అవన్నీ. తల్లి ఇంట్లో ఏం చేయాలంటే పిల్లలకు బోధకురాలుగా ఉండి అన్ని విషయాలు వాళ్ళకి నేర్పాలి, వాక్యంలా, ప్రార్థనలా. అది వాళ్ళ బాధ్యత.
ఏదో కన్నాము ఇక వాళ్ళను వాళ్ళను ఇక వదిలిపెట్టేశాము అన్నట్టు కాదు. ఇక్కడ కన్నందుకు ఒక బాధ్యత ఉంటుంది, తల్లిదండ్రులు ఒక బాధ్యత. ఆ బాధ్యతను మనం నిర్వర్తించాలి. వాళ్ళపైన క్రీస్తు రక్తం ఉంటుంది, వాళ్ళకు దూత తోడుగా ఉంటాడు. నిజంగా దేవుడు ఆలోచనలో వచ్చిన బిడ్డ అయితే దూత తోడుగా ఉంటాడు. అందుకే సరి అయిన రీతిగా నువ్వు పెంచకపోతే ఒకరోజు దేవుని దగ్గర భయంకరమైన లెక్కలోకి వస్తావు. ఈ రోజులలో స మనకు దాని ఏమంటారంటే సిటీలలో చూస్తే ఇటు భర్త పని చేస్తాడు, అటు భార్య పని చేస్తుంది, ఇద్దరు ఇద్దరు ఉద్యోగాలు చేస్తారు. తీసుకుపోయి ఆయా చేతిలో పెడతారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆయా చేతిలో పెట్టేటోళ్ళకి అందరికీ చెప్తాను నేను, మీరు తల్లి ప్రేమను ఆ బిడ్డకి ఇవ్వకుండా చిన్నప్పటి నుండి తల్లి ప్రేమను నువ్వు ఆ బిడ్డకి ఇవ్వకుండా పెంచ, ఆయకేం తెలుసు ఆ బిడ్డను ఎట్లా పెంచాలో, ఆయకేం తెలుసు ఆ బిడ్డను దైవికంగా ఎట్లా పెంచాలో, ప్రార్థన పూర్వకంగా ఎట్లా పెంచాలో. తల్లిగా నువ్వు పెంచాలా. నాకు ఉద్యోగం ఉంది pastor గారు, మేము ఉద్యోగం చేస్తామండి. ఉద్యోగం మానేయమన్నాడు ప్రవక్త. Stop it. నీ బాధ్యత ముందు ఇంట్లో రాణిగా తల్లిగా నీ బాధ్యత ఉంది. ఒక పురుషునికి నువ్వు రానివి, భర్తకు నువ్వు రానివి, ఆయనకు అన్నీ చేసి పెట్టాలా. నువ్వు భార్యవి, రానివి, అన్ని వంటలు గింటలు అన్నీ నువ్వు చేసి పెట్టాలి నీ చేతులతో. రెండవది, నువ్వు నీ నీ యొక్క బిడ్డలకు నువ్వు తల్లివి, నువ్వు నువ్వు ఆమెను ప్రభు నువ్వు ఒక తల్లిగా మాతృమూర్తిగా ఐదవ సువార్తగా నువ్వు వాళ్ళను ఆయా చేతులు పెట్టేది కాదు ఇది. డబ్బు కోసం డబ్బు కోసం ఆయా చేతులలో పెట్టేది కాదు ఇది. ఈ మధ్యలో బ్రదర్ అన్నాడు, ఆ అంటే ఇద్దరు ఉద్యోగం చేస్తున్నారు కదా, ఎండ మెసేజ్లా ఇద్దరు ఉద్యోగం చేస్తున్నారు కదా, పిల్లలను చూసుకోవడానికి ఒక ఆమెను పెట్టారులే. నేను లేఖనం విషయానికి వచ్చినప్పుడు రాజీ పడేదే లేదు నా దగ్గర, దాన్ని నేను అంగీకరించను. ఎందుకంటే అది లేఖనానికి విరోధం. అది నీ దగ్గర ఎంత డబ్బు ఉంటేంది, ఎంత సంపాదిస్తేంది, ఆ గోల్డెన్ మూమెంట్స్ మొక్కగా వంచాల్సిన సమయం అది. మొక్కగా ఉన్నది వంగకపోతే మ్రానే వంగుతుంది అది. ఆ సమయంలోనే నువ్వు తల్లిగా నేర్పించాలా బైబిల్, ఆ సమయంలోనే వర్తమానం నేర్పాలా, ఆ సమయంలోనే ప్రార్థన నేర్పాలా, ఆ సమయంలో నిన్ను దేవునికి ఎలా జీవించాలో నేర్పాలా ఆ బిడ్డకు. అవి నేర్పకపోతే ఒక తల్లిగా నీ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించకుండా ఎవరో ఆయా చేతికి పెడితే పిల్లలను పెంచే పిల్లలను పెంచే ఒక త ఎవరో ఒక స్త్రీ చేతిలో పెడితే జీత జీత జీతం తీసుకునే ఆమెకు చాలా ఘోరంగా ఉంటుంది. ఇంకొందరు ఏం చేస్తారు తెలుసా?
వాళ్ళ పిల్లలను నాయనమ్మ దగ్గరను అమ్మమ్మ దగ్గరను పెడతారు. అది తప్పే. ఒక తల్లి తన పిల్లలను వాళ్ళ అమ్మ దగ్గర పెట్టడానికి లేదు, లేదా వాళ్ళ ఆయన అమ్మ దగ్గర కూడా పెట్టడానికి వీల్లేదు. ఎందుకో చెప్పాలా? ఒకటే మాట చెప్తా, తల్లిదండ్రుల ప్రేమ వేరు, తాత అమ్మమ్మల తాత నాయనమ్మల ప్రేమ వేరు. నిజం, మీరు గమనించండి. ఈ తాత నాయనమ్మలు, ఈ తాత అమ్మమ్మలు ఎవరైతే ఉండెనో వాళ్ళు ఒకప్పుడు తల్లిదండ్రులు. వాళ్ళ బిడ్డలు తప్పు చేస్తే కొట్టేటోళ్ళు, స్ట్రిక్ట్గా ఉండేటోళ్ళు. కానీ అదే మనవడు తప్పు చేస్తే కొట్టనివ్వరు. కొడతా ఉంటే ఏ ఊరుకోరా, ఏం కొడతాను రా, ఇట్రా రా కన్నా, ఇట్రా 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 చెడగొడుతున్నారు వీళ్ళు. ఇప్పుడు ఒక తండ్రిగా అతను బాధ్యత వహిస్తుంటే తాత ఏం చేస్తాడు, ఇట్రా ఏయ్ ఎందుకు కొడతాను రా. అప్పుడు అనాల అతను, నన్ను చిన్నప్పుడు కొట్టలేదాను, కొట్టినందుకేగా నేను ఇప్పుడు ఇంత బాగున్నా, నువ్వు శిక్షించినందుకే నేను ఇప్పుడు బాగున్నా, ఇప్పుడు నా కొడుకు బాగుండాలంటే రేపు నేను శిక్షించాలి. అందుకే ప్రభు ఎప్పుడు నేను తాతనని చెప్పుకోలే, నేను తండ్రినని చెప్పిండు. యేసుక్రీస్తు తనను తాను తండ్రిగా చెప్పుకున్నాడు తప్ప ఎక్కడ ఆయన తాతగా చెప్పుకోలే. అందుకే ఎప్పుడు మీ పిల్లలను తాతల దగ్గర, నాయనమ్మల దగ్గర, అమ్మమ్మల దగ్గర వదిలిపెట్టొద్దు, చెడిపోతారు. ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ప్రతి కుటుంబంలో తల్లిదండ్రులు కానీ తల్లి కానీ తండ్రి కానీ ఇద్దరు, కొన్నిసార్లు చాలాసార్లు ఇద్దరు ఏం చేస్తారంటే కువైట్కి వెళ్ళిపోతారు, లేకపోతే దుబాయ్కి వెళ్ళిపోతారు, లేకపోతే గల్ఫ్ కంట్రీస్ ఇజ్రాయెల్కి వెళ్తారు. ఎక్కువ అక్కడ అక్కడ ఎక్కువ మంది వెళ్తారు, ఎందుకంటే డబ్బు కోసం సంపాదించాలని. వాళ్ళ పిల్లలని ఏం చేస్తారంటే తాతల దగ్గర వదిలిపెట్టేస్తారు, నాయనమ్మల దగ్గర అమ్మమ్మల దగ్గర వదిలిపెట్టేస్తారు. ఏమైతుందో తెలుసా, వీళ్ళకు వీళ్ళకు వీళ్ళ ప్రేమ వాళ్ళని చెడగొడతా అంటది, వీళ్ళని ప్రేమ. మళ్ళీ వీళ్ళే ఒకప్పుడు తల్లిదండ్రులుగా ఉన్నప్పుడు వాళ్ళ కొడుకులను కొట్టారు, వాళ్ళ కూతుర్లను తిట్టారు, కొట్టారు, అన్నీ చేశారు. కానీ మనవాళ్ళు మనవరాల దగ్గరకు వచ్చినప్పుడు ఆ పని చేయరు వాళ్ళు. నేను అన్నది మీకు ఏమైనా అర్థమవుతుందా? అందుకే అస్సలు పెట్టొద్దు, అస్సలు పెట్టొద్దు. పెట్టినావా నీ పిల్లలు చెడిపోతారు. అందుకే అక్కడ ఎక్కువ చూసిన నేను నేను ఎక్కువ ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ప్ర నేను ప్రసంగాలు చేస్తాను, ఎక్కువ తిరిగిన నేను అక్కడ ఆ స్పిరిట్ ఏదో చూసిన నేను. అక్కడ ఎలా ఉంటారంటే ఆ తల్లిదండ్రులను దూరంగా ఉండి నాయనమ్మల దగ్గర అమ్మమ్మల దగ్గర ఉండి వాళ్ళ అమ్మ నాన్నలను ఎట్లా బెదిరిస్తుంటారంటే, ఎట్లా బ్లాక్మెయిల్ చేస్తుంటారంటే, లక్ష లక్షలు వాళ్ళు సంపాదించి పంపుతా అంటే ఇక్కడ వీడు తాగుబోతుగా, డ్రగ్గిస్ట్గా, డ్రగ్గులు డ్రగ్స్కి అలవాటు పడిపోయి, మత్తు పదార్థాలకు, త్రాగులకు అలవాటు పడిపోయి, అమ్మాయిలకు అలవాటు పడిపోయి ఇష్టానుసారంగా బతుకుతూ ఉంటాడు వాడిగా. లేకపోతే వాళ్ళ అమ్మ నాన్నకు ఫోన్ చేసి నేను చచ్చిపోతాను, నేను నువ్వు కనుక ఇప్పుడు లక్ష రూపాయలు పంపకపోతే నేను చచ్చిపోతానా? అప్పుడు వాళ్ళ తాత అంటాడు, వాడు చచ్చిపోతాడటనే, ఉన్నాడే ఒక్కొక్కడికి, అయ్యో.
వాళ్ళ అమ్మమ్మ అంటది, చచ్చిపోతుంది అటని పంపేవే లక్ష రూపాయలు, అయిపోయా, ఫినిష్. అందుకే తాతలు నాయనమ్మలు అమ్మమ్మల దగ్గర కూడా పెట్టొద్దు పిల్లలను. తండ్రిగా తల్లిగా నువ్వే బాధ్యత తీసుకో. ఎందుకంటే తాత అమ్మమ్మ ప్రేమ వేరు, తండ్రి తల్లి ప్రేమ వేరు. మర్చిపోకండి ఈ మాట. పిల్లలను పెంచుతున్నప్పుడు నేను అనేది, అలాగని మొత్తానికే తాతలకి ఇవ్వకండి అమ్మమ్మలకి ఇవ్వకండి అని కాదు, పెంచేటప్పుడు చెప్తాను నేను. పెంచుకుంటున్నాం, పెంచుతున్నప్పుడు వాళ్ళ చేతిలో పెట్టి పెంచొద్దు మనం పిల్లలను, మనమే పెంచాల. అది మెయిన్ థింగ్. ఎందుకంటే కొడుకు దగ్గర చూపించే ప్రేమ మనవని దగ్గర వేరే ఉంటుంది, వేరే ప్రేమ ఉంటుంది. కొడుకు దగ్గర ఉన్నంత స్ట్రిక్ట్ మనమని దగ్గర ఉండదు, కూతురు దగ్గర ఉన్నంత కఠినంగా మనవరాల దగ్గర ఉండదు. అలా చాలామంది ఈ తప్పులు కూడా చేస్తున్నారు. పిల్లలను వాళ్ళు వాళ్ళ యొక్క తాతల దగ్గరనో అమ్మమ్మల దగ్గరనో నాయనమ్మల దగ్గరనో పెట్టేసి ఒక తల్లిగా ఆమె చేయాల్సిన బాధ్యత, ఒక తండ్రిగా అతను చేయాల్సిన బాధ్యత చేస్తలేరు వాళ్ళు. దానివలన పిల్లలు చెడిపోతున్నారు. దానికి కూడా లెక్కలోనికి వస్తావు, దానికి కూడా దానికి కూడా లెక్కలోనికి వస్తావు. నువ్వు చెయ్యనందుకు నీ బాధ్యతలు ప్రభు అడుగుతాడు రేపు. తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపక ప్రభు ఒక శిక్షలో బోధలో పెంచమని నేను చెప్పాను, ఎందుకు పెంచలేదని అడుగుతాడు. అప్పుడు ఏం చెప్తావు? ఓ నేను పెద్ద స్కూల్లో వేసిన, ప్లాటినం జూబ్లీలో చదివించిన, లేకపోతే గ్రీన్వుడ్లో చదివించిన, నా కొడుకుకు ఇది చదివించిన, నా కూతురుకు అది చదివించిన, వాటిని చేయమని నేను చెప్పలేదుగా. ఏ స్కూల్లో జాయిన్ చేసావనేది కాదు ఇక్కడ, ఎలా పెంచావనేది ఇక్కడ.